హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవైతే మా ఇంట్లో కనకంబరాలండి, అవి కోస్తున్నా నేను మా పాప పెట్టుకోవటానికి కోసం. అవి అయితే వెళ్ళాయి అన్నమాట. ఎండు చేపలు వేయించుతున్నానండి సొరకాయ కర్రీ కోసం. సొరకాయ, ఎండు చేపలు. ఈ చేపలు అయితే వేగిపోయాక వాటర్లో వేస్తున్నానండి, ఎందుకంటే అలా ఇసుక కనుక ఉంటుంది కదా, క్లీన్ చేయాలి అంటే అందులో కొంతసేపు నాననివ్వాలి. మొత్తం అయితే అందులో వేసేసాను. అయితే కర్రీ కోసం ఆనియన్స్ కూడా కోసి పెట్టుకున్నా. ఆయిల్ అయితే పెట్టేసిన. నువ్వు తీస్తావా? నన్ను అంటున్నావు, తీయి మంది. సరే, పై పొట్టు అంతా తీసి ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ వేసాక ఇక అవి చేపలు వేసేయాలి. ఆ తర్వాత అవి కొంచెం ఆయిల్లో మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయాక మనం సొరకాయ ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఇక ఆ ముక్కలన్నీ వేసి కొంచెం సేపు ఉడికిచ్చి ఆ తర్వాత ఉప్పు కారం ఇంకా అట్లా అల్లం ఇంకా ధనియాల పొడి అవన్నీ వేసుకుంటే కర్రీ అయితే అయిపోయినట్టు. బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా సొరకాయ ముక్కలన్నీ కోసి పెట్టుకున్నా, ఇది ఎక్స్ట్రా అయితే ఉంచిన. మరి బయట మంచు ఫుల్. టైం 7 అవుతుంది అనుకుంటా, 6:37 అయినా మంచు అయితే ఫుల్. క్యాప్స్ అయితే ఇంకా లేవనే లేదు. సండే రోజు అయితే నన్ను తొందరగా లేసిద్ది, స్కూల్ ఉన్న రోజు అయితే ఇట్లా పడుకుంటుంది. ఇక్కడైతే అన్నం కూడా ఉడుకుతుంది. ఓకే, అయిపోయింది అన్నం. బటన్ కూడా పడిపోయింది కూడా, రైస్ కూడా అయిపోయింది. సొరకాయ ముక్కలన్నీ వేసిన మొత్తం కలిపేయాలిగా. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం మగ్గితే అయిపోయిద్ది. ఇక పాలు కూడా తాగుతున్నాయి ఒక పక్క. నేనైతే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నానండి, చిన్న పని ఉంది.
దానికోసమేనని ఇక రెడీ అయ్యి జడ వేసుకుంటున్నాను అనమాట. మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయింది. తన్ని స్కూల్కి పంపించాక ఇక నేనైతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాను. ఆ పూలైతే నేను నిన్న కోసి, సారీ ఆ రోజే అనుకుంటా, నిన్న సాయంత్రం కోసిన పూలు అవి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. మా పాపకు కొన్ని పెట్టేసి నేను కొన్ని పెట్టుకున్నా. రెండు జడలకు పెట్టుకొని పోయేది ఇంతకుముందు, పీకుతున్నారు నొప్పులేస్తుందని ఇప్పుడు పెట్టుకోవట్లేదండి. హాస్పిటల్కి అయితే వచ్చేసినాం, దగ్గరలోనే ఉన్నాం. ఇది మా ఊర్లో కాదు, పక్కన ముదిగొండ, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి అనమాట. నేనైతే ఎప్పుడు వెళ్ళలే, ఫస్ట్ టైం. ఇదేనండి హాస్పిటల్ అయితే. హాస్పిటల్ అయితే ఒక పక్క అంతా పాతది, ఒక పక్క కొత్తగా ఉంది. చిన్న హాస్పిటలే, మరీ పెద్దదైతే కాదు, చిన్నదేనండి. లోపలికి వచ్చేసి అక్కడ ఒక ఆయనకి ఇంజక్షన్ ఎత్తుండు. నేను వీడియో తెస్తుంటే మా ఆయన అయితే తీయకూడదు అని చెప్పారనమాట. అందుకని తర్వాత వీడియో ఆపేసాను. ఇక్కడైతే మా పిల్లలకి సిరప్లు అవి కూడా తీసుకొని వెళ్ళిన, అందుకే వీడియో అయితే తీయలేదండి. అంతా చూపించేది పాత హాస్పిటల్ అనమాట. మా మిన్సి బయట నీళ్ళు పెడుతుంది, చూద్దాం. మిన్సి ఏం చేస్తున్నావు అమ్మా? చెట్ల నీళ్ళు పెడుతున్నావే. అర్రే గుడ్ గర్ల్ మిన్సి అయితే. ఏంటి అయిపోయిందా? అయిపోయింది, నిండిని చెట్లు. ఇంకా చెట్లు నిండిని. బంతి పువ్వులు, ఏమో తెల్ల పువ్వులు. చాలమ్మి, లోపల పెడదాం. ఇక బంద్ చేస్తున్నా. ఇక ఇక్కడ పెడదాం, వీటికి పెడదాం, ఈ చెట్లు పెడదాం లోపల. బంద్ చేస్తున్నా. పోయినా ఇంకా పైపు ఇటు పెడదాం కరేపా చెట్టుకి కనుక.
ఇంగరా ఇంగరా లోపలికి రా. మిన్సి మిన్సి అల్లకి దిక్కు ఇక బురద ఇక్కడ పట్టుకుందురా. కరేపాకు చెట్టు. ఇవన్నీ కనకాంబరాల చెట్టు, గులాబీ చెట్లు. నీళ్ళు అవి పెట్టాక టమాటాలు ఉంటే కోసాను అండి. నేను కోయలేదు, మిన్సికి చూపిస్తుంటే తనే కోసింది. ఇక చిన్నపిల్లకాయలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కొన్ని కొన్ని పనులు చేయడం అంటే. ఇక తనే అయితే మొత్తం కోసింది. ఈ టమాటాలన్నీ కోసిన తర్వాత మళ్ళీ ఈ టమాటా చెట్లకు కూడా వాటర్ పెట్టేసినాం అనమాట. ఇంకా అది వీడియో ఇంకేం తీయలేదులేండి. ఇంకా పాప అయితే మొత్తం టమాటాలు అయితే కోస్తుంది. ఇక్కడ కొంచెం మరీ పండగ పైన కోస్తామని దోర దోరే, లేదంటే కోతులు వస్తాయి. కోతులు, కొండముచ్చులు అవి ఎక్కువగా ఉన్నాయి ఊర్లో. ఇక వాటి నుంచి కాపాడుకోవాలంటే కొంచెం దూరం కాగానే అట్లా కోస్తాం. కానీ మా చెట్లు ఉన్నాయి పదే కానీ భలే చాలా కాయలు వస్తాయండి. ఇప్పటికీ ఇది చాలాసార్లు కోసినాం. పుల్లగా భలే ఉంటాయి కాయలు కూడా. ఎన్నిసార్లు కోసినా ఇంకా పూత పిందె వస్తూనే ఉంది. క్యాప్సీకి సారీ మా మిన్సీకి అట్లా చూపియాలి. క్యాప్సీ అంటేనేమో మా పెద్ద ఆమె స్కూల్కి వెళ్ళింది. ఇట్లా చూపిస్తే అన్నీ కోసి ఇచ్చిద్ది నాకు. లాస్ట్ అండి, అంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks అండి, thank you so much.